Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ఏ కవర్ కిందికానండి అన్న, ఈ కవర్ కిందికా మేడం. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు ఒకసారి ఎమ్మెల్యే గారు.
అద్భుతమైన దేవాలయం ప్రతిష్ఠితమై ఉన్నది. ఈ యొక్క దేవాలయంలో శాకంబరి నవరాత్రులు ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అద్భుతంగా జరపబడుతున్నాయి. ఇరవై ఒకటో తారీఖున శాకంబరిగా అమ్మవారు వివిధ రకాలైన కూరగాయలచే మరి వివిధ రకాలైన పళ్ళచే అమ్మవారు అలంకరింపబడి అద్భుతంగా మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క తల్లి ఆ రూపాన్ని మనం కళ్ళతో చూస్తే చాలు, ఆ తల్లి ఆశీస్సులు పరిపూర్ణంగా అందరికీ దక్కుతాయని ఎన్నో వేల మంది లక్షల మంది భక్తులు మరి అమ్మవారి దర్శనానికి వేంచేయడం జరుగుతుంది. కనుక భక్తులందరికీ తెలియజేయందేమనగా మరి శాకంబరి నాడు కానీ మరి ఆరో తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు జరిగే ఉత్సవ కార్యక్రమాల్లో, హోమాల్లో, పూజల్లో అన్నింటిలో పాల్గొనడానికి భక్తుల్ని రావాల్సిందిగా, అమ్మవారిని దర్శించుకోవడానికి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా వారికి ఉచిత ప్రసాదం ఉన్నది, ఉచిత అన్న అన్న ప్రసాదం కూడా జరుగుతుంది. ఇక్కడ అన్నప్రసాద సత్రంలో అన్న అన్నప్రసాద భోజనం కూడా ఏర్పాటు చేయబడుతుంది. మంచినీటి సౌకర్యం ఉంది. కనుక భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా, మరి ప్రత్యేకమైన రోజులు శాకంబరి నవరాత్రులు కనుక ఈ యొక్క రోజుల్లో అమ్మవారిని ఒక్కసారి దర్శించుకొని మీ యొక్క కోరికలు తెలియజేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీయుత ఎమ్మెల్యే గారు మన రాజేంద్ర రెడ్డి సార్ మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
ఆరో తారీఖు ప్రారంభించబడుతున్నది. కావున వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని అందరూ ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని మరోసారి మనము అమ్మవారిని కోరుకుందామని చెప్పి మనవి చేస్తూ, మరి గతంలో కూడా కరువు వాటిల్లినప్పుడు ఇలాగనే శాకాంబరి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించినప్పుడు మరి అమ్మవారి ఆశీర్వాదంతో ఆ కరువును నివారించగలిగిన శక్తులు అమ్మవారు ప్రసాదించడం వలన మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉన్నామనేది గత పాలకులు కానీ గత చరిత్రలు చెప్తున్నాయి. వాటిని అనుసరిస్తూ మరి పెద్దలు మరి అయ్యగారు శేషయ్య గారు ఆధ్వర్యంలో, ఈవో గారి సారథ్యంలో వీటిని చాలా ఘనంగా నిర్వహించుకోవడానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కూడా వచ్చే విధంగా ఇన్విటేషన్ కూడా మేము ఈ రేపెల్లుండిలో ఇవ్వబోతున్నాం. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కానివ్వండి, లోకల్ మినిస్టర్లు అందరూ కూడా దీంట్లో పాలు పంచుకొని ఈసారి మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మాడ వీధులు వీటన్నిటినీ కూడా ఇన్స్పెక్షన్ చేయడానికి కూడా అదేవిధంగా మంత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు వస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి అధికారం వచ్చిన తర్వాత మొదటిసారి మీ అందరినీ ఇక్కడ ప్రెస్ మీట్లో కలవటం, అమ్మవారి ఆశీర్వాదాలతో అందరికి కూడా ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ఘనంగా నిర్వహించాలని చెప్పి విజ్ఞప్తి.
గౌరవనీయులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడానికి అంగీకరించి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ, అట్లాగే ఆలయ ఈవో గారు, వేదికను అలంకరించి ఉన్న పెద్దలు, సభను అలంకరించి ఉన్న ఎలక్ట్రానిక్ అండ్ మీడియా ప్రతినిధులందరికీ శుభాకాంక్షలను అందజేస్తూ, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శాకంభరి నవరాత్ర మహోత్సవాలు ఆరో తారీఖు ప్రారంభమవుతున్నాయి. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు దాకా పదిహేను రోజులు పక్షం ఈ ఉత్సవాలు. అయితే ఒక తిథి ద్వయం వచ్చింది కాబట్టి పదహారు రోజుల పాటు ఈ ఉత్సవం జరుగుతుంది. అయితే అమ్మవారికి నాలుగు నవరాత్రులు జరుపుతాం. ప్రధానంగా రెండు, వసంత ఋతువులో చైత్రమాసంలో ఒకటి వసంత నవరాత్రులని, ఆశ్వయుజ మాసంలో మనకు దేవి నవరాత్రి. చైత్రేశ్వినే తథాషాఢే మాఘే కార్యో మహోత్సవ చతుర్షు నవరాత్రేషు విశేషాత్ ఫలదాయక అని దేవీ భాగవతంలో చెప్పబడిన మేరకు నవరాత్ర చతుష్టయాన్ని ఈ దేవాలయంలో భారతదేశం మొత్తంలో ప్రప్రథమంగా ఈ దేవాలయంలో జరపబడుతూ ఇప్పుడు ప్రస్తుతం విశ్వవ్యాప్తమైంది. శాకంబరి నవరాత్రులు కూడా ఇక్కడ జరపబడ్డాక తర్వాత కనకదుర్గ గుడి మొత్తం దేశవ్యాప్తమైంది. ప్రతిదానికి అదంతా వరంగల్కే.